హాయ్ అండి, ఇప్పుడైతే ఈ బీస్ తీసుకొని ఎందుకు వచ్చాను అంటే ఆకుకూర అయితే ఉందన్నమాట. ఆకుకూర అంటే మేము పోయలేదు, లాస్ట్ ఇయర్ పోసాం కదా, ఇంకా అవే గింజలు వచ్చున్నాయి అనమాట. గింజలు పడి అక్కడక్కడ మొలుచున్నాయి. అంటే కూరకి ఏమి లేదు, మన కూరకి ఏమి లేనప్పుడే అవి ఎత్తుక్కుంటాం అనమాట. సో ఇంటి ముందు ఏమన్నా ఆకుకూర ఉందేమని వచ్చాను. ఇదిగోండి, ఇది చిర్రాకు కదా, ఇదిగోండి ఇట్లా చిర్రాకు అనమాట. ఇది బాగుంది కదా, అక్కడక్కడ మలిచింది అనమాట. ఇది పురుగు తినేసింది అక్కడ. ఇట్లా ఇట్లా కట్ చేసుకుంటే నెక్స్ట్ టైం కూర వస్తుంది. అయినా సరే ఇప్పుడు పర్లేదు, ఎందుకంటే మనం ఆకుకూర పోస్తుంటే అట్లా కట్ చేసుకుంటే నెక్స్ట్ టైం మనకు వస్తుంది అనుకోవచ్చు అనమాట. దీనికి ఎంచోపు కుక్కలతో పని, మన చిన్నపిల్లలతోనే పని. మాగి మాగి దా, సరే వెళ్ళు. ఇది కూడా చిర్రాకే అనమాట. ఇదంతా చిర్రాకేను, అంటే ఇదంతా ఉండింది లాస్ట్ టైం కదా. ఇదంతా లాస్ట్ వీడియోలో చూస్తే మీకు ఆకుకూరే ఉందనమాట. ఇంకా ఆ గింజలే మొలిచి ఇంకా చెట్లుగా అయితే వచ్చున్నాయి. ఇంకా అంతా ఏరితే ఒక 2 కట్టలు ఉంటాయి. మనకి ఎంత కావాలో అంతవరకే కదా కోసుకుంటాం ప్రతిసారి. సో అదనమాట. ఇదంతా ఉంది చిర్రాకైతే కట్ చేసుకున్నాము. చిర్రాకు అంటే ఆకుకూర తాలింపు సూపర్గా ఉంటుంది కదా, అంటే పాపకి ఎక్కువ చేసి పెడుతూ ఉంటాను. రేయ్ మీరిద్దరు ఎందుకు కొట్లాడుకుంటున్నారా? ఎరా మాగి, దాంతో ఏం పని మాగి నీకు? దాని పేరు జాను అనమాట. మా మ్యాగీతో ఉంది, దాని పేరు జాను అనమాట. అదంత గొద్దున్న మన మ్యాగీని అయితే దబాయిస్తూ ఉంటుంది. మన మ్యాగీ మీద అజమాయిషి చేసేది అదేనమాట. చిన్న రాక్షసు కదా అది. చూడండి దాంతోనే ఉంటుంది, అది ఎంత కసురుకున్నా సరే దాంతోనే ఉంటుంది అది. మ్యాగీ చిన్నది, అదైతే దీనికి ఇంచుమించు జానుకి ఒక 4 years అయితే ఉన్నాయి. మన మ్యాగీ గడికి ఒక 1 year అనమాట. అయినా సరే చూసేదానికి ఆకారం పెద్దదిగున్నా దాన్ని భయపడతాడు వాడు. రేయ్ దాని ఇదంతా ఆకుకూరే ఉందనమాట. నేను కూరకు సరిపోదేమో అనుకున్నాను, బట్ ఇదంతా ఆకుకూరే ఉంది. అంటే మనకు సరిపోయేంత అంతా ఆకుకూరే. ఆకుకూరలో మామిడికాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రతిసారి మామిడికాయ వేసుకుంటాను అనమాట. అంటే ఉంటేనేలేండి, అది పనిగా కొనుక్కొని అట్లా ఏం లేదు. ఆకుకూరలో గోంగూర వేసుకోవచ్చో లేదో నాకు కామెంట్ చేయండి. చూడండి ఇదంతా గోంగూర అప్పుడే ముదిరిపోయింది ఇది. మాగి తొక్కబాకరా, ఇదంతా ఉంది కదా, అసలు లేదనుకున్నాను, అని చాలదనుకున్నాను. ఇంచుమించు 2 కట్టలు దాకా వస్తుంది అనమాట పెద్ద కట్టల్లో.
వీటికైతే ముందులు అసలు ఏమీ కొట్టలేదు, న్యాచురల్గా అనమాట. వాటికి అవే మంచిగా ముందులు అసలు ఏం కొట్టకుండా ఎప్పుడో ఒకసారి వాటర్ వేస్తూ అట్లా అనమాట. ఇంకే మ్యాగీ రా, మ్యాగీ మ్యాగీ ఎక్కడికి వెళ్ళావా? ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఏం పనిలేయా? ఏం పనిలే? ఎక్కడికి వెళ్ళావా? వెళ్తావు నువ్వు? ఎందుకు వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళావు? ఎందుకు వెళ్ళావు? ఫోటో దిగు. ఎందుకు? దాంతో ఎందుకు తిరుగుతున్నావు మగి నువ్వు? మగి మాగి నువ్వు ఎందుకు తిరుగుతున్నావు దాంతో? ఎందుకు తిరుగుతున్నావు? జాలే గుమ్ముండు గుమ్ముడు నా మాగి గుమ్ముగుండు. అక్కడక్కడ ఉన్నా ఇదంతా ఉందన్నమాట చిరాకు. అక్కడక్కడ అని చెప్పాను కదా, సో అక్కడక్కడే ఉందన్నమాట. ఇదంతా ఉందన్నమాట నాసరాకు. చూడండి ఆకుకూర, అసలు ఆకుకూర ఎక్కడో ఉంది. ఇక్కడైతే గోంగూర అయితే వేస్తున్నాం కదా, గోంగూర అయితే సరిగానే మొలవలేదు. నాసరాకు బీభత్సంగా వచ్చేసింది. సూపర్గా ఉంది చూసేదానికి, ఆకుకూర లాగే ఉంది కదా. మాగి మాగి దా, ఆకుకూర తొక్కేస్తున్నావు, డాడీ తిట్టారు, డాడీ తిట్టారమ్మ మాగి. దాంతో చేరబాకు, అది పెత్తరా. నువ్వు బంగారు తల్లి, నువ్వు బంగారు తల్లి, దాంతో చేరబాకు నాన్న. మగి వెళ్ళక వెళ్ళకు, వెళ్తావు దాంతో? ఏ జాను, ఏ జాను, ఏ తనలో పోయాను, ఇంటికి పో, మీ ఇంటికి పో, వెళ్ళవా మీ ఇంటికి వెళ్ళవా? అది ఏడే ఉంటుంటుంది, మ్యాగీతో తిరుగుతా అట్లా ఉంటుంది అనమాట. మ్యాగీ గాడేమో దాని చుట్టూ తిరుగుతుంది, అదేమో మా ఇంటి చుట్టూ తిరుగుతుంది, మ్యాగీ గాడేమో దాని చుట్టూ తిరుగుతుంటాడు. మనం కోసినా కూడా ఎక్కడో చోట మిస్ అవుతూ ఉంటాయి అనమాట. మల్లెపూలు కానీ ఈ ఆకుకూర కూడా అనమాట. అప్పుడు ఓకే సరిపోతుంది కదా, కూరకు సరిపోద్ది అండ్ తాలింపుకి కూడా వస్తుంది. అసలు సాలదేమో అట్లా అనుకొని వచ్చాను అనమాట. ఓకే ఇప్పుడైతే ఇట్లా మనం కట్ చేసుకోవడం వల్ల మనం మళ్ళీ ఒలుచుకునే పనే ఉండదు అనమాట. మళ్ళీ అదే మనం చెట్లు కనుక పెరుక్కున్నామంటే అది పనిగా కూర్చొని ఒలుచుకుంటా ఉండాలి. అయినా ఇప్పుడు ఇందులో ఏమైనా డస్ట్ ఉందేమో చెక్ చేసుకొని అది చేసుకోవాలన్నమాట. చెమట పోసేస్తాయి. మా ఆయన అయితే తోటలోకి వెళ్ళి ఉన్నారు, పాప ఏమో స్కూల్ నుంచి ఇంకా రాలేదు, మనమేమో ఇటు వచ్చామన్నమాట. లేదు కదా, ఓకే మాగిరే పదారా పదామా? బాయ్ చెప్పు మీ ఫ్యాన్స్, బాయ్ చెప్పు. maggi maggi దో maggi, మీ ఫ్రెండ్స్ బాయ్ చెప్పు. maggi బాయ్ చెప్పు, చెప్పవా? బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు. షేకెన్ షేకెన్ బంగారు తల్లి. ఇవి చూసారా ఎలా ఎండిపోయి ఉన్నాయో? ఇవి దానిమ్మ చెట్టు అనమాట. మీకు ఆల్రెడీ వీడియోలో కూడా పెట్టున్నాను కదా దానిమ్మ చెట్టుని, ఆ చెట్టు అనమాట. ఆ పెద్ద చెట్టుని లోడుకొచ్చి ఏడైతే వేసిండ్రు. కానీ ఈగుర్లు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. చచ్చిపోద్దేమో, అంతా ఎండిపోయాయి కదా, చచ్చిపోద్దేమో అని ఖచ్చితంగా చచ్చిపోద్దని అనుకున్నాను. బట్ ఈగుర్లు వస్తూ ఉన్నాయి అనమాట. ఇది తీసుకోవచ్చినప్పుడు బీభత్సంగా పిందులు అయితే ఉన్నాయి అనమాట. ఇగోండి పిందులు బీభత్సంగా ఉన్నాయి. అంటే ఎందుకు ఇక్కడ వేసేద్దామని అశోక్ ఫీలింగు. అశోక్ వద్దన్నా కూడా అసలు పడుచుకోలేదనమాట. ఇంకెతకొచ్చి చేసేసాడు. ఇదే కాదు, మామిడి చెట్టు ఒకటి ఉండింది కదా, ఆ మామిడి చెట్టు కూడా ఎత్తుకొచ్చి చేసేసాడు. కరివేపాకు చెట్టు, మామిడి చెట్టు, దానిమ్మ చెట్టు అండ్ జామ చెట్టు కూడా ఎత్తుకొచ్చి చేసేసాడు. అన్ని పెద్ద పెద్ద చెట్లే. ఇదైతే ఇగుర్లు వచ్చింది, మరి ఇది వస్తుందో రాదో తెలియట్లేదు. ఇది రాదని అనుకుంటున్నాను. బాగా మొన్న ఆకుకూర అయితే వేసాం కదా, అవైతే ఇంతంత వచ్చున్నాయి అనమాట. మీకు కనిపిస్తున్నాయి, అంతంత అయితే వచ్చున్నాయి అనమాట ప్రస్తుతానికి. అంటే ఇప్పుడు ఇవి వేసి ఐదో రోజు అనమాట ఆకుకూర వేసి. ఏంటి గోంగూర గింజలు కూడా చిన్న చిన్న మొలకలు అయితే వచ్చున్నాయి లాస్ట్, అవి కనిపించలేండి. వెళ్దాం. అదో
చుట్టూ మునగండి.
ఆ చెట్లన్నీ పెరికేసి చూడండి ఎలాంటి అగసాట్లు పడుతున్నాడు అశోక్. ఇప్పుడు నీళ్ళు ఎత్తుకొచ్చి పోస్తున్నాడు అనమాట. అక్కడ మంచిగా పెరిగిన చెట్లను తీసుకొచ్చి ఇక్కడ వేసేసి ఇప్పుడు నీళ్ళు పోస్తా నాన్న అవసరం అయితే పడతా ఉన్నాడు. బతికించడం కోసం బతికించి చూపిస్తాను చూడండి అని చెప్పాను నిండు. ఆ మామిడి చెట్టు ఏం రాలేదు అశోక్, రాదు కూడా నాకు తెలిసి, బాగా ఎండిపోయింది అది. ఆ వంతన ఎండిపోయి ఉంది, అదేం వస్తుందో ఏంటో.